ఏడేళ్ల చిన్నారిపై అమానుషానికి పాల్పడ్డ నిందితుడు కులవర్ధన్ మృతి. అంగళ్ళు సమీపంలోని చెరువులో కులవర్ధన్ మృతదేహం లభ్యమైంది. ఘటన తర్వాత పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లె జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. సోమవారం రోజు సాయంత్రం కనిపించకపోయిన చిన్నారి రిషికా ప్రియ సాయంత్రం ఆరు గంటలకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు కులవర్ధన్ నిద్రిస్తున్న గదిలో మృతదేహంగా గుర్తింపు.
కూనలు
మనకి నిన్న దురదృష్టవశాత్తు మదనపల్లి టౌన్లోని ఏడేళ్ల మైనర్ బాలిక మీద అత్యాచారం చేసి తర్వాత ఆమెని
ధీరజ్ కూనలు అన్నమ మదనపల్లి అన్నమయ్య జిల్లా ఎస్పీ.
కొద్దిగా నా వెనక్కి రానా.
రేప్ చేసి చంపిన తర్వాత డ్రమ్లో పూడ్చిపెట్టడం జరిగింది. దాని నిన్నంతా కూడాను మదనపల్లి టౌన్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడాను వచ్చి రోడ్డు మీద మరియు ఇంటి దగ్గర చాలా వరకు ప్రొటెస్ట్ అవన్నీ చేసి పెద్ద సెన్సేషన్ న్యూస్ అది కూడా చేయడం జరిగింది. చాలా దురదృష్టవశాత్తు జరిగిన ఇన్సిడెంట్ ఇది. పోలీస్ శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా చింతిస్తున్న ధోరణి.
లే లే లే.
అదేవిధంగా మనకి నిన్న ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఈ ఎంటైర్ ఇన్సిడెంట్కి మూల కారణమైన అతను ఈరోజు మార్నింగ్ ముదివేడు దగ్గర అంగల్లో క్రాస్ దగ్గర ఒక చెరువులోని అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ కింద ట్రేస్ అయ్యి తర్వాత అతన్ని కులవర్ధన్ అనే ముద్దాయిగా మనము రికగ్నైజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది inquest and post mortem proceedings అవన్నీ కూడా జరుగుతున్నాయి. యాజ్ పర్ ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అతను సూసైడ్ చేసుకొని డ్రౌన్ అయినట్టు తెలుస్తుంది. అండ్ ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో రివీల్ అయితే మనం కమ్యూనికేట్ చేస్తామండి. ఏం లేదండి, అక్యూజ్డ్ మీద ఒక కేసు ఇంతకుముందు ఉంది, three twenty four case, hurt case ఉంది. అది ఆల్రెడీ అతను లోక్ అదాలత్లో అది కాంప్రమైజ్ అయ్యి అది డిస్పోజ్ అయిపోయింది.
సార్, నెక్స్ట్ స్టెప్గా ఈ గంజాయి నిర్మూలనకు మీరు ఈ మదనపల్లిలో ఎలాంటి చర్యలు తీసుకో?
ఆల్రెడీ మదనపల్లి ఇప్పటిదాకా టూ మేజర్ నెట్వర్క్స్ క్రాక్ చేయడం జరిగింది. దీనిలోని మనకి ఆల్మోస్ట్ ఒడిస్సా నుండి స్టార్ట్ అయ్యి తిరుపతి, విజయవాడ అండ్ మదనపల్లి, బెంగళూరు కనెక్షన్స్ ఉన్న ఎంటైర్ నెట్వర్క్ని క్రాక్ చేయడం జరిగింది, రెండు మేజర్ నెట్వర్క్స్. ఫర్దర్గా కూడాను మనము ఇలాంటి నెట్వర్క్స్ కొన్ని క్యాష్ ఆపరేషన్స్ చేసి కొన్ని ఏరియాస్లో ఆల్రెడీ ఉన్నదని ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది బయటికి. సో ఆ ఏరియాస్ అన్ని కూడా క్యాష్ ఆపరేషన్ చేసి అక్కడ ముద్దాయిలు కానీ ఎవరైనా కన్జ్యూమర్స్ ఉంటే వాళ్ళని పట్టుకొని డెఫినెట్గా నెట్వర్క్ అంతా క్రాక్ చేస్తాం. అండ్ ప్రజలందరికీ కూడా మా తరఫున విజ్ఞప్తి, ఎవరైనా సరే గంజాయి తాగుతున్నారు, ఎటువంటి ఇల్ ఎఫెక్ట్స్కి, డ్రగ్స్కి వాటికి లోనవుతున్నట్టు అయితే సమాచారం ఇస్తే ఖచ్చితంగా పోలీసు వచ్చి యాక్షన్ తీసుకుంటారండి.
సార్, ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళు ఫ్యామిలీకి ఏమైనా ఇంటిమేట్ చేశారా? వాళ్ళు రెస్పాండ్ ఎట్లా?
ఆల్రెడీ ఇంటిమేట్ చేశారండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడాను వస్తున్నారు.
వాళ్ళ మదర్ థింక్ బెంగళూరు ఎక్కడ ఉన్నారు బయట, వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళ తరపున వేరే వ్యక్తులు వచ్చి బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఈ పోస్ట్ మార్టం వాళ్ళు వస్తేనే జరుగుతుందా లేకపోతే?
యా యా వాళ్ళ mother presence or family members, close family members presence చేయాలి. ఓకే.
ఓకే.